ప్రతిష్టాత్మక సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు అంకితం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌజ్ రెండును ముఖ్యమంత్రి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. రాజీవ్ కెనాల్లోకి నీళ్లను వదిలారు. కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతాకుమారి తదితర ప్రజాప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతిష్టాత్మక సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు అంకితం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌజ్ రెండును ముఖ్యమంత్రి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. రాజీవ్ కెనాల్లోకి నీళ్లను వదిలారు. కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతాకుమారి తదితర ప్రజాప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు.